నమస్తే. అయితే ఏంటంటే మనకు ఈ వీడియోలో ఏంటంటే మనకు ప్రధానంగా ఇప్పుడు వర్షాలు అయితే పోవడం జరిగిందనమాట. అంటే మనకు సాధారణంగా చూసుకున్నట్లయితే గత వారం పది రోజుల నుంచి కంటిన్యూగా వర్షాలు అయితే ఉండే. సో దాంతో అనేక మన పత్తి పంటలను చూసుకున్నట్లయితే చాలా ఎక్కువ మొత్తంలో డ్యామేజ్ అయితే అవ్వడం జరిగింది. కొన్ని చైన్లకు చైన్లు కొట్టుకుపోవడం జరిగింది. అయితే కొన్ని మంచిగా ఉన్నప్పటికీ వాటి మీద ఈ త్రిప్స్ అటాక్, పేస్ట్ అటాక్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నదన్నమాట. సో ఈ వీడియోలో కంప్లీట్గా అన్ని సమస్యలకు సమాధానం అయితే ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే చివరి వరకు అయితే చూడే చూసే ప్రయత్నం చేయండి. ఇప్పుడే ఒక వీడియోని అయితే ఖచ్చితంగా ఇప్పుడే చేయండి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు వర్షాలు పోయినాయి కాబట్టి తేమ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటే మీ చేనులో చాలా ఎక్కువ మొత్తంలో ఉంటే ఖచ్చితంగా మీరు అడుగు మందు వేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మీరు అందులో మెగ్నీషియం సల్ఫేట్ అని కలుపుకోండి. అంతకుముందు దఫా అడుగు మందులో వేయకపోతే మెగ్నీషియం సల్ఫేట్ ఇప్పుడైతే వేసుకోండి. మెగ్నీషియం సల్ఫేట్తోని గ్రీనిష్గా పత్తి చేను అనేది చాలా ఎక్కువ గ్రీనిష్గా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత మన భూమి అనేది తొందరగా ఆరడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మెగ్నీషియం సల్ఫేటు వేసుకోండి అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు అది వేసిన తర్వాత మనమైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. స్ప్రేయింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రస్తుత పరిస్థితి చూసుకున్నట్లయితే ఏదైతే త్రిప్స్ అటాక్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. సో త్రిప్స్ అంటారు కొందరు, ఎర్రనల్లి అంటా ఉన్నారు. అసలు వాస్తవంలో అంటే ఎర్రనల్లి అనేది కాదనమాట, ఎల్లో త్రిప్స్ అంటారు దీన్ని అయితే. మనకు సాధారణంగా చా ఇప్పుడు ఇదివరకే మనకు ఫొటోస్ పెట్టడం జరిగింది చాలామంది రైతులు. సో ఎల్లో త్రిప్స్ అటాక్ అనేది చాలా వరకు ఎక్కువగా ఉందన్నమాట. సో దానికి ఏంటంటే ఎలాంటి కాంబినేషన్ కొట్టుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే త్రిప్స్తో పాటు మనకి ఏంటంటే పురుగు సమస్య, అంటే మనకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, ఆ తర్వాత గులాబీ పురుగు అటాక్ కూడా ఈ నుంచి ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు, మనము ఫ్లవరింగ్ కూడా వస్తూ ఉంది. ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో మనకు ఏదైతే గులాబీ పురుగు ఈ నుంచి అటాక్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పోలాల అమావాస్య అనేది కూడా మనకు వస్తూ ఉంది కాబట్టి పోలాల అమావాస్యలో మనకేంటంటే ఏదైతే ఈ పురుగులు అనేటివి మనకు గుడ్లు ఎక్కువ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఏదైతే మనకు పోలాల అమావాస్య రోజు మిలన్ జరిగి మనకు ఎక్కువ గుడ్లు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా పోలాల అమావాస్య కూడా మనం పురుగు మందు అయితే స్ప్రే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లా అనేక రకాల సమస్యలకు మనమైతే ఒకే ఒక బ్రాండ్ మందు అయితే తేవడం జరిగింది. దాని పేరే మనం చూసుకున్నట్లయితే జెస్సికా అన్నమాట. సో ఈ జెస్సికాతో ఏమేమి పోతుంది అంటే ఖచ్చితంగా మీకు తెల్లదోమ పోతుంది, పేనుబంక పోతుంది, ఆ తర్వాత ఎంత ఎక్కువ అటాక్ ఉన్న త్రిప్స్ అటాక్ కూడా దీంతోనైతే పోతుంది అనమాట, ఎక్సలెంట్ పోతుంది. సో ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ఈ లద్దె పురుగు, శనగపచ్చ పురుగు అది కూడా పోతుంది. దాంతోపాటు ఏదైతే మనకు గులాబీ పురుగు యొక్క గుడ్లు కూడా నాశనం అవుతాయి అనమాట దీంతో. సో ఆల్రౌండర్గా పనిచేస్తుంది అనమాట. అంటే పురుగు పోతుంది, దోమ పోతుంది అనమాట. సో చాలా అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పనితనం అయితే దీని దీనిది ఉంది. ఆల్రెడీ మనం శాంపుల్స్ అయితే ఇవ్వడం జరిగింది అనేక ప్రాంతాల్లో. సో జెస్సికా అనేది ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరానికి అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. వంద యాభై ఎంఎల్ వంద యాభై లీటర్ల నీటికి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఇది పోసి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట, స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీని ధర కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం వెయ్యి రూపాయలు. అయితే ఇక్కడ వెయ్యి రూపాయలు పెట్టి కేవలం అంటున్నాం ఎందుకు అంటే మనం చూసుకున్నట్లయితే ఇందులో రెండు రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అంటే ఒకటితే మనకు పేస్ట్ అటాక్ రసం పీల్చే పురుగులు పోతే, ఆ తర్వాత ఆకుని, ఆ తర్వాత కాండాన్ని, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు కాయని తొలిచే పురుగులు కూడా దీంతోనైతే పోతాయి. అదే మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే మీరు రెండు రకాల మందులు కలుపుకోవాలంటే చాలా ఎక్కువ అవుతుంది రేటు. సో ఎందుకు చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఫర్ సపోజ్ ఇప్పుడు మనము త్రిప్స్ అటాక్ని కంట్రోల్ చేయాలంటే మనం ఏదైతే అంటే మనకు అపాచీ లేదంటే ఏదైతే మనకు రాన్ఫిన్ లాంటివి కొట్టుకోవాలి, దాని రేట్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. అందులో మనము ఇంకా ఏదైతే మనకు పురుగు మందు కొట్టుకో కొరాజెన్ లాంటివి కలిపి కొట్టాలంటే చూడండి రేట్ ఎంత ఎక్కువైతుందో. సో వాటికి మించిన పనితనం ఫలితం కూడా దీంతో ఉంటుంది, రేట్ కూడా మీకు తక్కువ పడుతుంది అనమాట. కేవలం వెయ్యి రూపాయలు టూ ఫిఫ్టీ ఎంఎల్కి అయితే వస్తుంది. అయితే దీంట్లో ఒకటి కాంబినేషన్గా ఫ్లవరింగ్ కోసము మంచి గ్రోతింగ్ కోసం అయితే ఈ ఫ్లవరాన్ అనేది అయితే వస్తుంది అనమాట. సో ఇది కేవలం అంటే కేవలం ఎకరానికి రెండు వందల యాభై రూపాయలు. సో అంటే ఈ రెండు కలిపి మనం రెండు కలిపి స్ప్రే చేస్తే మనకు పన్నెండు వందల యాభై రూపాయలు ఎకరానికి ఖర్చు అయితే వస్తుంది. కానీ మీకు ఇక వేరేది కలపాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఆల్రెడీ దోమ పోతుంది, ఆ తర్వాత త్రిప్స్ పోతాయి, నల్లి పోతుంది. ఇంకోటి ఏంటంటే మనకు శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, గులాబ్ పురుగు కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట దీంతో. ఆ తర్వాత మీకు దీంట్లోని ఫ్లవరాన్ కలిపి స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫ్లవరింగ్ వస్తుంది, కొత్త ఫ్లవరింగ్ కూడా వస్తుంది, వచ్చిన ఫ్లవరింగ్ సెట్ అవుతుంది, కాయ సైజ్ మంచిగా వస్తుంది. సో దీనిలో అనేక రకాల న్యూట్రియంట్స్, ఆ తర్వాత అనేక రకాల amino acids, micronutrients, fulvic acid, humic acid, ఇట్లా అనేక రకాల యాసిడ్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మంచి ఫ్లవరింగ్, మంచి కాపు సెట్ కావడానికి ఇది ఆస్కారం ఉంటుంది. మార్కెట్లో కొత్తగా వచ్చింది. సో ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే మీకు ఈ రెండు కూడా మీకు ఖచ్చితంగా మీకు డిస్ప్లే పైన వస్తున్న నెంబర్కి కాల్ చేస్తే బుకింగ్ చేస్తే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా ఈ స్ప్రే తీసుకుంటే ఇక మీకు తిరుగు ఉండదన్నమాట. పత్తి పంటలో గత పదిహేను రోజుల నుంచి మనం స్ప్రేయింగ్స్ అయితే లేవన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ వర్షాలు పడి మొత్తం డ్యామేజ్ అవ్వడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ స్ప్రేతోని మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. Hundred percent no doubt, hundred hundred percent ఇదైతే వర్తబుల్. మీరు ఖచ్చితంగా స్ప్రే అయితే చేసుకోవాలన్నమాట. ఇదనమాట. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటా. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇది మీరు పది ఎకరాలు ఉంటే ఫస్ట్ రెండు ఎకరాలు కొట్టి చూడండి. దీని రిజల్ట్ చూసిన తర్వాత మీరు స్ప్రే చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఇదైతే మీరైతే స్ప్రే అయితే చేయండి. నేను కూడా సో ఈ రోజు అయితే స్ప్రేయింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మన మనుషులైతే వస్తే మనకు ఇది స్ప్రేయింగ్ అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఖచ్చితంగా ఈ రిజల్ట్ అనేది ఎక్సలెంట్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మనము దీనికి శాంపుల్స్ ఇచ్చినాం, దాని వీడియోస్ కూడా మీకు రీసెంట్గానే అప్లోడ్ అయినాయి, కానీ పబ్లిష్ చేయలేదు. సో అవి కూడా రేపు ఎల్లుండి మీకు పబ్లిక్ అయితే అవుతాయి. ఖచ్చితంగా చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కావాలనుకుంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. Thank you.